అండి, రేష్మా లేడీస్ టైలర్. ఇది టిష్యూ శారీ అండి. ఇది కోదాడ దగ్గర చెరుమల నుంచి ఆర్డర్ పెట్టారు. దీనికి వర్క్ చేయాలి, ఫ్రంట్ వర్క్ వర్క్ చేయాలి, లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయాలి. ఇది కాకపోతే స్టిచ్చింగ్ మాత్రం వాళ్ళే చేసుకుంటారు, కాకపోతే వర్క్ వర్క్ చేయాలి. వర్క్ అయిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను. ఫ్రంట్ డిజైన్ వేసాను చూడండి. ఓన్లీ ఫ్రంట్ వరకే వేసాను. ఇది హై నెక్, ఇది బ్లౌజ్ నెక్ అండి. కానీ నేను ఇది లాంగ్ ఫ్రాక్కి ఫ్రంట్కి వేసాను. ఇది ఇది వేరే ఫ్లవర్ తీసుకొచ్చి దీంట్లో అటాచ్ చేశాను. శారీ కలర్ ఇది. మీరు ఎవరైనా వర్క్ చేయించాలనుకున్నా కానీ, కంప్యూటర్ అయినా మగ్గం అయినా చేయించుకోవాలనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంటుందండి, దానికి కాల్ చేయొచ్చు. ఇది మాత్రం నేను లాంగ్ ఫ్రాక్ వేసాను. ఇది స్టిచ్చింగ్ అయిన తర్వాత ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.